దేవుడు తన కృప చూపించి మరొక దినాన్ని దేవుడు మన జ్ఞాపకం చేసుకొని ఈ అనుదిన వాక్యం ద్వారా దేవుడు మనకు గొప్ప కృపనిచ్చి ఈ సాయంకాల సమయంలో దేవుడు నడిపిస్తున్నందుకు ప్రార్థనాపూర్వకంగా మనము ప్రారంభించుకుందాం. అందరు కళ్ళు మూసుకురండి. ఈ అనుదిన వాక్యాన్ని దేవుడు మనకు దయచేసినందుకు, ఈ దినం దేవుడు అనుదిన వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నందుకు, ఈ లైవ్లో వీక్షిస్తున్న వారిని దేవుడు దర్శించి దీవించి బలపరచాలని చెప్పి ప్రార్థనాపూర్వకంగా మనం ముందుకు సాగిపోదాం. పరిశుద్ధుడా, మీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రతి కీడులు ఆటంకాలు దూరపరిచి ఈ దినంను తండ్రి అయ్యా శ్రేష్టమైన ఆశీర్వాదాలతో నింపి నడిపించి అయ్యా ప్రతి ఒక్కరిని మీరు దీవించినందుకు మీకు స్తోత్రం తండ్రి. అయ్యా ఈ దినం తండ్రి నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్న మాటల్ని బట్టి మీకు స్తోత్రం. నీ కృపతో మమ్మల్ని దర్శించి దీవించి బలపరచండి. ప్రతి కీడులు ఆటంకాలు దూరపరిచి చక్కటి వాక్యం ద్వారా మాతో మీరు మాట్లాడమని కోరుచున్నాం. మీ రక్తాన్ని ప్రోక్షించి బలపరిచి సహాయం దయచేసి దీవించమని అయ్యా స్తోత్రం నాయన. వాక్యం ద్వారా అనేకులతో ప్రభు మీరు మాట్లాడండి. అయ్యా ప్రభు ఎవరు ఏ బాధలో ఇబ్బందిలో ఉన్నారో నీ వాక్యం వారిని నీ తండ్రి ప్రభు ఆదరించి బలపరచాలని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ కృపతో జ్ఞాపకం చేసుకొని చక్కటి ఆశీర్వాదంతో మీరు నింపి నడిపిస్తున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామములో వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుడు ఈ రాత్రికాల సమయంలో మనకిచ్చిన వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఈ అనుదిన వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ వస్తున్నాడు. గత కొద్ది రోజులుగా ఈ అనుదిన వాక్యాన్ని దేవుడు మనకు అందిస్తూ చక్కగా అనేక విషయాలు తెలుసుకోవడానికి, మన జీవితంలో చక్కటి ఆశీర్వాదాలు పొందుకోవడానికి దేవుడు గొప్ప కృపను అనుగ్రహించి నడిపిస్తూ ఉన్నాడు. వాక్యం ద్వారా అనేకలు ఆదరింపబడుతున్నారు. దేవుడు ఇంకనూ కృప చూపించి బలపరిచి నడిపించాలని చెప్పి ప్రార్థనాపూర్వకంగా మనం వాక్యాన్ని గ్రహిస్తాం. గమనించినట్లయితే యిర్మీయా గ్రంథం ఆరో అధ్యాయము పదహారో వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. అయితే వారు మేము అందులో నడుచుకొనమని చెప్పుచున్నారు. జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ మేలు పొందడం ఎలా అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ దినము దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ వస్తున్న మాట ఏంటంటే మేలు పొందడం ఎలా. మనము పురాతనమైన మార్గములలో విచారించి చూడాలి. పురాతనమైన మార్గములు అంటే చాలా పాతమైన మార్గాల్లో చూడాలని చెప్పి ఇక్కడ వాక్యం ద్వారా తెలియ తెలియజేయబడుతుంది. ఏంటి పురాతనమైన మార్గాలు అంటే మన పితరులు నడిచిన మార్గాలు. వాళ్ళు ఏ రీతిగా నడిచారు, ఏ రీతిగా దేవుని స్తుతించి మేలు పొందుకున్నారు, ఎలాగ వారి జీవితంలో వారి ప్రయాణాల్లో దేవుడు తోడుగా ఉండి నడిపిస్తూ వచ్చాడు, ఇదంతా వారు మాట్లాడి దేవుని తెలుసుకొని విచారించి దేవుని వద్ద నడుచుకుంటూ వచ్చారు. అయితే దేవుడు గొప్ప కృప చూపించి వారందరితో దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. ఈ దినం ప్రియ సహోదరి సహోదరుడా, నీతో నాతో మనందరితో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. మేలైన మార్గాన్ని మనం ఎంచుకోవాలి. లోకంలో చాలా మార్గాలు ఉన్నాయి చెడిపోవడానికి. అయితే వాటి వల్ల ఒక్కటి కూడా నీ జీవితానికి లాభమైనది ఏది కూడా లేదు. అది నీ గమ్యస్థానికి చేర్చేది నరకానికే చేరుస్తుంది, కానీ నిత్య రాజ్యంలోకి చేర్చే మార్గం ఒకటి కూడా లేదు. అయితే మార్గం ఏంటో తెలుసుకోవాలి. మంచి మార్గం ఏంటో తెలుసుకొని అందులోకి అందులో నీవు నడవాలని చెప్పి దేవుడు ఈరోజు మాట్లాడుతున్నారు. మేలైన మార్గము దేవుని దగ్గర ఉంచబడి ఉంది. దాంట్లో నీవు దా నడిచినట్లయితే అది ఒక దినాన నిత్య రాజ్యంలోకి నిన్ను తీసుకువెళ్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా జ్ఞాపకం చేసుకొని అటువంటి నిత్యమైన రాజ్యంలో నువ్వు ప్రవేశించాలని చెప్పి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, గమనించండి, జ్ఞాపకం చేసుకోండి. మన పితరులు ఏ మార్గంలో అయితే నడిచారో ఆ మార్గంలోనే మనం కూడా నడవాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. చూడండి, ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తు దేశంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత చాలా చక్కటి మార్గంలో దేవుడు వాళ్ళని నడిపించారు. ఎన్నో మేళ్లు పొందుకునే మార్గంలో దేవుడు వాళ్ళని నడిపించారు. ప్రియ సహోదరి సహోదరుడా, మన పితరులు గొప్ప గొప్ప రాజులు, వారందరూ మేలైన మార్గంలో నడుస్తూ వచ్చారు. మనం కూడా అటువంటి గొప్ప మార్గంలో నడవటానికే దేవుడు ఈరోజు ఈ మార్గం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. మేలు పొందడం ఎలా అనే విషయం గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. మొదటిగా మనం చూసుకుంటే మేలు ఎలా పొంద ఎంత ఎలా పొందగలము అంటే దేవుని దేవుని బ్రతిమలాలు కొనుట వలన మనం మేలు పొందుకుంటాం. ఇర్మియా గ్రంథము ఇరవై ఏడో అధ్యాయం పద్దెనిమిదో వచనాన్ని మనం చూస్తే అక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే చూడండి, యెహోవా వాక్కు యిర్మీయాకు ప్రత్యక్షమై ఇలాగ మాట్లాడుతున్నది. చూడండి ఎంత చక్కటి మాట అక్కడ రాయబడిందో. ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఏడో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, వారు ప్రవక్తలైన ఎడల యెహోవా వాక్కు వారికి తోడై యుండిన ఎడల యెహోవా మందిరంలోను యూదారాజు మందిరంలోను యెరూషలేములోను శేషి శేషించియుండు ఉపకరణములను బబులోనునకు కొనిపోబడుకుండునట్లు వారు సైన్యములకు అధిపతియగు యెహోవాను బతిమలాడుకొనుట మేలు. చూడండి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని బ్రతిమలాడుకుంట ద్వారా మనకేం కలుగుతుందంట? మేలు కలుగుతుందని ఇక్కడ రాయబడుతున్నది. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు బబులోను చెరలో ఉన్న వారిని విడిపించడానికి సిద్ధంగా ఉంటున్నాడు. అయితే నెబుకద్నెజరు రాజు అంటున్నాడు, వారి మాటలు, ప్రవక్తల మాటలు మీరు నమ్మకండి, అవన్నీ అబద్ధాలని చెప్పి నమ్మించటానికి చాలా ప్రయత్నం చేస్తున్నాడు. అయితే ప్రియ సహోదరి సోదరుడా, అక్కడ మాట ఇచ్చింది ఎవరంటే, అక్కడ వాక్కు ఇచ్చింది ఎవరంటే యెహోవా దేవుడు. తప్పకుండా మాట ఇచ్చాడంటే మనకు మేలే కలుగ చేస్తాడు. మనం ఎంతటి చెరలో ఉన్నా, మనం ఎంతటి బాధలో ఉన్నా, ఎంతటి కీడులో ఉన్నా సరే దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకొని ఆ చెరలో నుంచి విడిపించటానికి దేవుడు మనకు మేలే చేస్తాడు. ఈనాడు చాలామందికి మనం మేలు చేస్తున్నాం, కానీ మేలు చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ మనకి ఏం చేస్తున్నారంటే కీడైన మాటలే మాట్లాడుతున్నారు. మేలు పొందుకుంటారు. మనం ఎంతో ప్రేమతో వారికి మేలు కలగజేస్తాం, వారికి ఎంతో ఎంతో ఇష్టంతో మేలు కలగజేస్తాం, ఎంతో మనకు లేకపోయినప్పటికీ కూడా వాళ్ళని ఎంతో ఇష్టపడి వారికి మేలు కలగజేస్తాం. కానీ మేలు పొందుకున్న తర్వాత వారి నోటి మాటల చేత మనల్ని ఏం చేస్తున్నారు? బాధ పెడుతున్నారు, చాలా ఇబ్బంది పెడుతున్నారు. అలాగా బాధ పెడుతున్న సమయాల్లో మన హృదయం కూడా చాలా గాయపరచబడతా ఉంది. మనం కూడా ఎన్నో మేలు చేసుకుని కూడా మనం కూడా అనుకుంటూ ఉంటాం, మేము కూడా ఎన్నో మేలు చేసాం కదా మనుషులకు, కానీ వీరందరూ ఏం చేస్తున్నారు? మేలు పొంది కూడా మనల్ని ఇష్టానుసారంగా మాట్లాడుతూ వస్తున్నారు. అయితే దేవుడు చూడండి ఎంత చక్కటి మాటలు మాట్లాడుతున్నారు. మనం ప్రార్థించుట ద్వారా ఈ ఈ ప్రజలందరూ అనుకుంటున్నారు, ఈ వీళ్ళ మాటలు వింటే మనము మేలును పోగొట్టుకుంటాం, అయితే మనం ఒక పని చేస్తే మనం మేలును పొందుకోగలుగుతామని ఇక్కడ ఉన్న ప్రజలందరూ అనుకుంటున్నారు. ఏమనుకుంటున్నారంటే చూడండి, యెహోవాను బ్రతిమలాడుకొనుట బతిమిలాడుకొనుట మేలు. ఎవరిని బ్రతిమలాడుకొనుట? యెహోవాను బ్రతిమలాడుకొనుట. యెహోవాను బ్రతిమలాడుకుంటే మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుని బయటికి తీసుకుని వస్తాడు. ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వాళ్ళ చెరలో ఆ బానిసత్వ బ్రతుకుల్లో ఉంటున్నప్పుడు వారిని దేవునికి మొరపెట్టుకున్నారు, బ్రతిమలాడుకున్నారు. అయ్యా, మేము చేసింది తప్పే, పొరపాటే, మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకుని చెరలో నుంచి మమ్మల్ని విడిపించమని ప్రార్థన చేస్తున్న సమయంలో దేవుడు వారిని జ్ఞాపకం చేసుకొని ఆ ఐగుప్తు దేశంలోంచి బయటికి తీసుకొని వచ్చి మేలు చేశాడు. ఈరోజు చాలామందికి ఇట్లాంటి మేలు దేవుడు చేసి ఉన్నాడు. కానీ మేలు చేసిన తర్వాత వారు ఆ మేలుని ఏం చేస్తున్నారు? మర్చిపోతున్నారు. అలా నీవు మర్చిపోవద్దు, దేవుని బ్రతిమలాడుకో. మనుషుల్ని కాదు మనం బ్రతిమలాడుకోవాల్సింది. ఎవరిని బ్రతిమలాడుకోవాలి? దేవుణ్ణి బ్రతిమలాడుకోవాలి. అప్పుడే నీకు మేలు కలుగుతుంది, అప్పుడే నీకు నెమ్మది కలుగుతుంది, అప్పుడే నీకు మంచి సమాధానం, ఆశీర్వాదం కలుగుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు మేలు పొందుకోవడానికి నువ్వు సిద్ధపాటు కలిగి ఉండాలి. అటువంటి కృపను దేవుడు నీకు దయచేయునుగాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
బబులోను చెరలో నుంచి ప్రజలు విడిపించబడటానికి దేవుణ్ణి బ్రతిమలాడుకుంటున్నారు. ప్రభువా, అయ్యా, నువ్వు మాట్లాడుతున్నది నిజమే తండ్రి, కానీ ఇక్కడ రాజు మా పట్ల వ్యతిరేకంగా ఉన్నారు, నెబుకద్నెజర్ రాజు వ్యతిరేకంగా ఉన్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో అయ్యా మేమేం చేయాలి అయ్యా అని చెప్పి నీ వైపు చూస్తున్నామని చెప్పి వారందరూ దేవుని వైపు చూడటంతో దేవుడు వారిని దర్శిస్తున్నాడు. ఇది యెహోవా వాక్కు. ఇక్కడ చూడండి, జ్ఞాపకం చేసుకుంటే అదే ఇరవై ఏడో అధ్యాయం ఇరవై ఇరవై రెండో వచనంలో మనం చూస్తే, అవి బబులోనుకును తేబడును. ఆ ఇరవై ఒకటో వచనం నుంచి చదువుకుందాం. యెహోవా మందిరంలోను యూదారాజు నగరంలోను యెరూషలేములోను శేషించిన ఉపకరణములన్నీ గూర్చి ఇశ్రాయేలు దేవుడు సైన్యములకు అధిపతి అయిన యెహోవా యెహోవా ఇలాగు ఇలాగుననే సెలవిచ్చుచున్నాడు, అవి బబులోనునకు తేబడెను. నేను ఆ ఉపకరణములను దర్శించి తెప్పించి ఈ స్థలములో వాటిని మరలా నుంచు కాలం వరకు అవి అక్కడనే నుండవలెను. ఇదే యెహోవా వాక్కు. దేవుడు వారిని తీసుకొని మళ్ళా ఐగుప్తు మళ్ళా యెరూషలేములో చేర్చేంత వరకు ఆ ఏ ఏ వేటినైతే బబులోను నుంచి యెరూషలేము నుంచి తీసుకుని వెళ్ళి బబులోనులో అపవిత్రపరిచారో వాటినన్నిటినీ తీసుకుని వచ్చి మళ్ళా యెరూషలేములో పెట్టేంత వరకు దేవుడు దేవుడు మాటిస్తున్నాడు. ఆ కాలం వరకు అవి అక్కడే ఉంటాయి, నేను తీసుకుని వస్తాను. ఇదే యెహోవా వాక్కు. ఎవరు తీసుకుని వస్తారంట? దేవుడే తీసుకుని వస్తాడు. దేవుని వలనే కార్యాలు జరుగుతాయి, మనుషుల వల్ల కార్యాలు జరగవు. నువ్వు ఎంత మేలు చేసినా సరే మనుషులు మర్చిపోయి మళ్ళా నిన్ను సనగడం గొనగడం మొదలు పెడతారు. నిన్ను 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 అసహించుకోవడం మొదలు పెడతారు. నువ్వు చేసిన మేలు అన్నీ మర్చిపోతారు. నువ్వు ఎంత ఇష్టంగా చేశావో, నువ్వు ఎంత ఇష్టపడి వారిపైన నువ్వు ప్రేమనంతా చూపిస్తూ చేశావో వాటిని అన్నిటినీ మనుషులు ఏం చేస్తారంట? మర్చిపోతారు. తప్పకుండా వారు మర్చిపోతారు. మర్చిపోయి నీకే వ్యతిరేకంగా మాట్లాడడం మొదలు పెడతారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, వాటిని అన్నిటినీ నువ్వు దూరపరుచుకొని యెహోవాకు మొరపెట్టు, యెహోవాకు మొరపెట్టు. ఆయనే నీకు మేలు కలగచేస్తాడు, ఆయనే నీకు కృప చూపిస్తాడు. ఇశ్రాయేలు ప్రజలు బయటికి తీసుకుని వచ్చిన తర్వాత ఐగుప్తు దేశంలో నుంచి ఎన్ని మేలు దేవుడు చేశారు, కానీ వాటి అన్నిటినీ మర్చిపోయి వాళ్ళు దేవుణ్ణి సనగడం గొనగడం ప్రారంభించారు. అట్లాగా నువ్వు చేయవద్దు. అలాగా నువ్వు చేసినట్లయితే నీ విషయంలో కూడా దేవుడు మేలు చేయలేడు. నువ్వు దేవునికి నమ్మకంగా ఉంటూ మేలు పొందుకుంటూ దేవుని వైపు చూచిన యెడల తప్పకుండా దేవుడు నిన్ను ఆశీర్వదించి నడిపిస్తాడు. రెండవదిగా దేవుడు ఏ విషయంలో నీకు మేలు కలుగజేస్తాడంటే గమనించినట్లయితే యోబు గ్రంథము యోబు గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని మనం చదువుకుందాం. ఇక్కడ ఎలీఫసు మాట్లాడుతున్న మాటల్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, యోబు స్నేహితుడైన ఎలీఫజు మాట్లాడుతున్న మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆయనతో సహవాసం చేసిన ఎడల నీకు సమాధానం కలుగును, అలాగున నీకు మేలు కలుగును. చూడండి, ఎలీఫజు అంటున్నాడు, నీవు ఆయనతో సహవాసం చేసిన ఎడల, ఎవరితో? దేవునితో సహవాసం చేసిన ఎడల నీకేం కలుగుతుందంట? సమాధానం కలుగుతుంది, అలాగే నీకు మేలు కలుగుతుందని ఇక్కడ మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనం కూడా ఎవరితో సహవాసం చేయాలంట? దేవునితో సహవాసం చేయటం నేర్చుకోవాలి. చాలామంది మనుషులతో సహవాసం చేస్తారు, ఇలాగా మన తోటి వారితో సహవాసం చేస్తూ ఉంటారు, మన ఇరుగు పొరుగు వారితో సహవాసం చేస్తూ ఉంటారు, ఇంకా వాళ్ళ వాళ్ళను నమ్మిన వారితో వాళ్ళు సహవాసాలు చేస్తూ ఉంటారు. ఈ సహవాసాలన్నీ శాశ్వతమైన సహవాసాలు కాదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇందాక మాట్లాడుకున్నాం కదా, మనం సహవాసం చేస్తే వాళ్ళు మేలు చేస్తారని అనుకుంటూ ఉంటాం, ఏదో ఒక సమయంలో మనకు మేలు చేస్తారనుకుంటూ ఉంటాం. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మేలు చేసే దినాలు కాదు. అది నువ్వు ఎప్పటికీ జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయమే. ఇది మోసకరమైన లోకం. ఈ లోకంలోంచి నువ్వు బ్రతికి బయటపడాలి అంటే నీవు ఒకరితో సహవాసం చేయాలి. ఆయన దేవుడు. ఆ దేవునితో నువ్వు సహవాసం చేసినట్లయితే తప్పకుండా నిన్ను మోసం చేసే వారి దగ్గర నుంచి, నీకు కీడు కలగ చేయ చేయాలనుకున్న వారి దగ్గర నుంచి, నీకు అపాయం కలగ చేయాలన్న వారి దగ్గర నుంచి నీకు మేలు చేసి దేవుడు ఏం చేస్తాడంట? తప్పిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేవునితో సహవాసం చేసినట్లయితే నీకు మేలు కలుగుతుంది, నీకు సమాధానం కలుగుతుందని దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, జ్ఞాపకం చేసుకో. దేవుడు ఎంతటి గొప్ప దేవుడో చూడండి. యోబు దేవునితోనే కదా సహవాసం చేసింది, అయితే ఎందుకు ఇంత కీడును అనుభవిస్తున్నాడు? దుష్టుడు దేవుని ఎదుటకు వెళ్ళి పరీక్షించమని కోరుతా ఉన్నాడు. దేవా, నువ్వు పరీక్షించినట్లయితే యోబు నీ నుంచి తప్పిపోతాడు, నీ సహవాసం నుంచి పక్కకు వస్తాడు, నువ్వు చేసిన మేళ్ళన్నీ మర్చిపోయి పక్కకు వస్తాడని చెప్పి ఈ యోబు యోబుని గురించి దుష్టుడు దేవునితో చెప్తున్నాడు. చూడు, నేను ఎంత ఇబ్బంది పెట్టినా సరే, దుష్టుడు ఎంత ఉపాయంగా ఆలోచన చేసినా సరే, యోబు మాత్రం దేవుడి నుంచి తప్పిపోలేదు. ఎలీఫజు చెప్తున్నాడు, ఎంత ఎలా చెప్తున్నాడు చూడండి. ఆయనతో సహవాసం చేసిన యెడల నీకు మేలు కలుగును, ఆయన నీకు మేలు కలు ఆయన అలాగున నీకు మేలు కలుగును. ఆయన నోటి ఉపదేశమును అవలంబించుము, ఆయన మాటలను నీ హృదయంలో ఉంచుకునుము. సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల, నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ముందు ఏమి దుర్మార్గం ఏమున్నది యోబు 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 గృహంలో? దుర్మార్గం అనేది ఏమీ లేదు. ప్రియ సహోదరు, అక్కడ పరీక్ష జరుగుతుంది. యోబుకు దేవునికి మధ్యలో ఒక పరీక్ష. ఆ పరీక్ష ఎలాంటిదంటే నమ్మకత్వం నుంచి తప్పిపోకుండా, సహవాసం నుంచి దూరమైపోకుండా, మేలు చేసినట్టు అన్ని మర్చిపోతాడు అని దుష్టుడు చెప్పినప్పటికీ కూడా వాటన్నిటికీ ఎంత చక్కగా యోబు దేవుని దగ్గర నిలబడుతున్నాడో మనం జ్ఞాపకం చేసుకోవాలి. వాళ్ళ వాటి దుష్టుడు ఎన్ని చెప్పాడో వాటన్నిటికీ వ్యతిరేకంగా అంత నష్టం కలిగినా సరే యోబు దేవుడు ఎవరి వైపు నిలబడుతున్నాడు? దేవుని వైపే నిలబడుతున్నాడు. ఈరోజు చాలామంది ప్రియ కుటుంబంలో కొంచెం నష్టం కలిగితే చాలు, ఏదైనా ఇబ్బంది కలిగితే చాలు దేవుని వైపు చూడటం మానేస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, నీకు మేలు కలగాలంటే ఎంత నష్టం నీ జీవితంలో కలిగినా దేవుని వైపు చూడటం నేర్చుకోవాలి, దేవుని స్తుతించడం నేర్చుకోవాలి, దేవుని ఘనపరచడం నేర్చుకోవాలి. అలా చేస్తే తప్పకుండా నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదాలను పొందుకోగలుగుతావు. అలాంటి కృప దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వైపు చూడాలని జ్ఞాపకం చేసుకో. అప్పుడు ఇరవై మూడో అధ్యాయంలో చూస్తే అప్పుడు తిరిగి యోబు మాట్లాడుతున్నాడు. అప్పుడు యోబు ఇలాగ ప్రత్యుత్తరం ఇచ్చాను, నేటి వరకు నేను మొరలిడుచు తిరుగుబాటు చేయుచున్నాను, నా వ్యాధి నా మూల మూలుగు కంటే భారముగా నున్నది. ఆయన నివాస స్థానమునొద్ద నేను చేరునట్లు ఆయనను ఎక్కడ కనుగొందునో అది నాకు తెలియబడునుగాక. చూడండి, దేవుని సన్నిధి నుంచి దూరమైపోవాలని కోరుకోవట్లే. ఆయన సన్నిధి ఎక్కడుందో నాకు తెలిస్తే నేను అక్కడికి వెళ్ళిపోతాను అన్నట్టుగా యోబు చక్కగా దేవునితో తన స్నేహితులతో ప్రత్యుత్తరం ఇస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుణ్ణి విడిచిపెట్టి బ్రతకాలన్న ఆశ యోబుకు లేదు. దేవునితోనే నేను గడపాలి అనే ఆశతో ఆ యోబు జీవిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతటి గొప్ప కృపను చూడండి. మేలు ఎక్కడి నుంచి వస్తుందంటే సహవాసం. సహవాసం ఎవరితో సహవాసం? దేవునితో సహవాసం. మేలు చేసే దేవునితో మనం సహవాసం చేయాలి. చూడండి, ఆయన ఎంత మేలు చేశాడంటే మనం పాపములో పడిపోకుండా, మనము ఆ నరకంలో పడిపోకుండా, పాపం వలన నరకం, ఆ నరకంలో పడిపోకుండా, నిత్య నరకంలో మనం పడిపోకుండా దేవుడు తన కుమారుడైన యేసు ప్రభువును ఈ లోకమును పంపించి, ఈ లోకంలోకి పంపించి మన పాపాలన్నిటినీ క్షమించి మనకు గొప్ప కీడు, ఆ నిత్యమైన నరకం అనే కీడు నుంచి ఎంత మేలు చేశాడో. యేసు ప్రభు చనిపోవటం ద్వారా, తిరిగి లేపబడటం ద్వారా మనమందరం క్షమించబడ్డాం. ఆయన రక్తము మనల్ని కడుగుతా వచ్చింది, మన పాపములన్నిటినీ కడుగుతా వచ్చింది. ప్రియ సహోదరి సహోదరా, ఎంత మేలో కదా! ఇంతటి మేళ్ళు దేవుడు నీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరా, అటువంటి మేళ్లలో నువ్వు ముందుకు సాగాలని దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరా, జ్ఞాపకం చేసుకోవాలి. మేలు పొందుకోవటం ఎలా అంటే ప్రియ సహోదరి సహోదరా, దేవుణ్ణి బ్రతిమలాడుకొనుట వలన మనం మేలు పొందుకుంటాం. ఎలా మేలు పొందుకోవాలి అంటే ఆయనతో సహవాసం చేసిన యెడల మనం మేలు పొందుకుంటాం. గమనించండి, సహవాసం అంటే చాలా మంచి సహవాసంలో నువ్వు ఉండాలి. గమనించండి, అన్న తమ్ముళ్ళ మధ్యలో విభేదాలు కలిగే దినాలు ఈరోజు. స్నేహితుల మధ్యలో విభేదాలు కలుగుతున్నాయి, బంధువుల మధ్యలో విభేదాలు కలుగుతున్నాయి. చక్కటి సహవాసం ఉండాల్సిన చోటంతా దుష్టుడు ఏదో ఒక రీతిగా బలహీనతలు కలగచేసి మనకు వాళ్లకు మధ్యలో సహవాసం మంచిగా ఉండేటట్టు వాడు చేయటం లేదు. అంత చెడే చేస్తూ ఉన్నాడు. ఒకరి పట్ల ఒకరికి ద్వేషం, ఒకరి పట్ల ఒకరికి ఆ ద్వేష స్వభావాలు కలగజేస్తున్నాడు. ఇట్లాంటి భయంకరమైన సహవాసాల మధ్యలో మనం ఉంటున్నాం. అయితే నీవు దేవుని నమ్మినట్లయితే ఆయన నీకు మేలే కలగ చేస్తాడు, కానీ కీడు కలగ చేయడు. నీకు మంచి సహవాసంలో దేవుడు నిన్ను నడిపిస్తాడు. ప్రియ సహోదరి సహోదరా, కాబట్టి నువ్వు కూడా అటువంటి సహవాసంలో ముందుకు సాగాలని చెప్పి దేవుడి అనుదిన వాక్యం ద్వారా నీతో మాట్లాడుతూ వస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరా, ఇటువంటి కృపలో నువ్వు ముందుకు సాగాలని దేవుడు నిన్ను ఆశీర్వదించి దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా, ఈ అనుదిన వాక్యం ద్వారా మాతో మీరు మాట్లాడుతూ వస్తున్నారు తండ్రి. అయ్యా, చక్కటి వాక్యాన్ని మాకు అందిస్తున్నారు ప్రభువా. నీ కృపతో తండ్రి ఇంకా ఇంకా మాతో మీరు మాట్లాడండి తండ్రి. అనుదిన వాక్యం ద్వారా తండ్రి ప్రభువా మాతో మీరు మాట్లాడుతున్నారు. అయ్యా, మేలు పొందుకోవడం ఎలా? నిన్ను బ్రతిమలాడుకొనుట వల్ల, నిన్ను బ్రతిమలాడుకొని ప్రార్థించుట ద్వారా మేము మేలు పొందుకుంటాం తండ్రి. అవును తండ్రి ప్రభువా, అయ్యా ప్రభువా, మేము మేలు పొందుకోవాలి ప్రభువా. ఈ దినాల్లో మాకు మేలు కలగాలి తండ్రి. ప్రతి కీడులు ఆటంకాలు దూరమైపోవాలి అయ్యా ప్రభువా, కీడు తొలగిపోవాలి. గొప్ప కృపతో మేము ముందుకు సాగేటటువంటి కృపను మాకు దయచేయమని కోరుచున్నాం తండ్రి. మంచి సహవాసంలో మమ్మల్ని నడిపించండి. సహవాసం, మంచి సహవాసంలో, నీతో మంచి సహవాసంలో మేము ముందుకు సాగే కృపను దయచేయమని కోరుచున్నాం తండ్రి. అయ్యా, ఇంకా నీ చిత్తమైతే ఇదే వర్తమానము రేపు కూడా కొనసాగించడానికి ప్రభా మాకు మాకు కృపను దయచేయండి. మీరే బలపరచండి ప్రభువా. అయ్యా, ఎవరెవరైతే వాక్యం వింటున్నారో, ఈ లైవ్లో ఎంతమంది అయితే వాక్యాన్ని వింటూ ఉన్నారో వారందరితో కూడా మీరు మాట్లాడండి.
మీ కృప చూపించండి తండ్రి. ప్రభువా, మీరే జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కీడులు ఆటంకాలు దూరపరిచి నడిపించండి తండ్రి. వారి జీవితంలో తండ్రి అయ్యా నష్టం చూడకుండా మంచి ఆశీర్వాదంతో ముందుకు సాగాలి తండ్రి. అటువంటి గొప్ప కృపను మీరు దయచేసి దీవించి మీరేం ప్రభు అన్ని విషయాలు వర్ధిల్ల చేసి నడిపించమని, ఈ రాత్రంతా కూడా మంచి క్షేమం అనుగ్రహించి బలపరిచి సహాయం దయచేయమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఈ లైవ్లో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక వందనాలు. ఈ అనుదిన వాక్యము మీకు మీ కుటుంబాలకి ఆశీర్వాదకరంగా ఉన్నది కాబట్టి దయచేసి ఈ ఛానల్ని ఇంకా ఇతరులకు తెలియచేసి వాళ్ళు కూడా ఈ అనుదిన వాక్యం ద్వారా గొప్ప మేళ్ళు పొందుకోవడానికి మీరు సహకరించాలని మనవి చేస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మీరు కూడా ఇటువంటి మేలులు ఇంకా ఇంకా ఘనంగా పొందుకుందురుగాక. దేవునికి స్తోత్రం. ఆమేన్.